కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో సంచలనం రేపిన టోపీ శ్రీను హత్య కేసులో 9 మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. మచిలీపట్నం డీఎస్పీ ఈ మేరకు కేసు వివరాలను వెల్లడించారు. స్థానిక ఇనగుదురు పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన కేసు పూర్వాపరాలను వివరించారు.
ఈ వర్రిగూడెంలో వాటర్ ట్యాంక్ దగ్గర 21/3/2025న రాత్రి 8 గంటల సమయంలో ఒక హత్య జరిగింది. ఇది టోపీ సీను అనబడే వీర్నాల శ్రీనివాసరావు అనే వ్యక్తిని హత్య చేయబడ్డాడు. ఈ విషయంలో ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే మనం ఇనకుదురు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మన రెస్పెక్టెడ్ ఎస్పీ గారి సూచనల మేరకు 5 టీంలుగా ఏర్పడి టౌన్ సిఐస్ అయిన చిలకలపూడి సిఐ గారు, ఆర్పేట సిఐ గారు, ఇనకుదురు సిఐ గారు, Inakuduru SIs as well as Bantumilli, Gudur ఎస్ఐలతో టీంలు ఫామ్ చేశాము. టీములు ఫామ్ చేసి ప్రాథమిక నిర్ధారణ మేరకు ఎవరైతే సుంకర నాగ ఉదయ రమణ అని చెప్పేసి ఉన్నారో అతను, మేరుగ రోహిత్ అనే అతను, వీళ్ళిద్దరూ ఇంకొక ఏడుగురితో కలిసి ఈ హత్య చేసినట్టు ప్రాథమిక నిర్ధారణకు వచ్చాము. ఆ విషయంలో investigation teams, technical evidence as well as local input సహాయంతో ఈరోజు ఈ టిడ్కో ఇల్లు ఉన్న రుద్రవరం అనే ఏరియాలో వీళ్ళు ఉన్నారనే సమాచారం మేరకు ఈ రమణ మరియు రోహిత్ మరియు ఏడుగురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు ముందు ప్రవేశపెట్టడానికి మేము సన్నాహాలు చేసుకుంటున్నాము. ఈ విషయాన్ని ప్రెస్ ద్వారా ప్రజలకి తెలియపరుస్తారని, అలాగే ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మచిలీపట్నంలో అన్ని జాగ్రత్తలు పోలీస్ శాఖ తీసుకుంటుందని మీకు తెలియజేస్తాను.
అసలు హత్య దేనికి జరిగిందండి? కారణం ఏంటి? మోటివ్ ఏంటి?
హత్యకి కారణము వీళ్ళ రమణ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఈ భార్య రమణను వదిలేసి ఒక 1.5 ఇయర్ నుంచి విడిగా ఉంటుంది. దీనికి ప్రధానంగా కారణం శ్రీను అని చెప్పేసి అని రమణ నమ్ముతున్నాడు. దీని మీద వీళ్ళిద్దరికి మధ్యలో ఇంతకుముందు 9 నెలల క్రితం కూడా ఒక గొడవ జరిగింది. దాని తదనంతరం మళ్ళీ ఈ ప్లానింగ్ చేసుకొని ఇంకా ఈ కారణము ఎవరైతే శ్రీను ఉన్నాడో టోపీ శ్రీనే కారణం అని చెప్పేసి అని నమ్మటం వలన అతన్ని చంపాలి అని చెప్పేసి అని ప్లాన్ చేసుకోవడం జరిగింది.
లాంటిది ఏమన్నా ఇల్లీగల్ కాంటాక్ట్?
అనుమానం ఉంది.
అనుమానం.
అనుమానంతో వాళ్ళకి భార్యాభర్తలకి గొడవలు వచ్చి విడిపోవడం జరిగింది.
ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారని కేసులో.
వీళ్ళ మీద గతంలో ఏమైనా కేసులు ఏమైనా ఉన్నాయండి? వీళ్ళు ఇప్పుడు చూస్తున్నా.
గతంలో కొన్ని కేసులు ఉన్నట్లు మేము ప్రాథమికంగా నిర్ధారించుకున్నాము. ఇంకా ఎన్ని కేసులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనే విషయము ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఇంకా తెలుసుకోవాల్సి ఉంది.
ఈ టోపీ సీన్ అనే అతను ఏం చేస్తాడండి?
టోపీ శ్రీను
సెంటరింగ్ వర్క్ సార్ అతను.
సెంటరింగ్ వర్క్ అని చెప్పేసి అని అంటున్నారు.
ఈ రమణ.
అలాగే వ్యాన్ డ్రైవర్ కింద కూడా పనిచేశారు.
రమణ కూడా ఇలాగ పెయింటింగ్ పనులు, చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాడని చెప్పేసి అని.
ఇతను అఫీషియల్గా డైవర్షన్ తీసుకుంటున్నాడండి, అవునా?
లేదు లేదు.
సార్, ఇదే కాదు సార్, ఇది యాక్చువల్గా రూరల్ ఏరియా రుద్రవరం ఉంది. శారదా మందిర్ ఎండింగ్ నుంచి రుద్రవరం స్టార్టింగ్ మధ్యన ఉంటుంది. అక్కడి నుంచి టిడ్కో ఇళ్ళ వరకు ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు నిలయం అయిపోయింది సార్. ఎనీ టైము ఏదో ఒకటి అక్కడైతే క్షుద్ర పూజలు జరుగుతున్నాయి టిడ్కో ఇళ్ళ దగ్గర గుర్తించారు మా గ్రామస్తులు.